ఈరోజు భారతీయ రైల్వేలకు సంబంధించినటువంటి సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు ద్వారా గుంతకల్ డివిజన్ కేంద్రంగా ఆదోని రైల్వే స్టేషన్కు నాతో పాటు నలుగురికి స్టేషన్ కన్సల్టేటివ్ కమిటీకి సంబంధించినటువంటి నామినేటెడ్ పోస్టులను ఆదోనిలోని మాకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ రైల్వే శాఖ మంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ అశ్విన్ వైష్ణవ్ గారికి మరియు అందుకు సహకరించినటువంటి భారతీయ జనతా పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షులు శ్రీ కునిగిరి నీలకంఠ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే మాదిరిగా మాకు ఇచ్చినటువంటి ఈ పోస్ట్ ద్వారా ఆదోని రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసుకునేందుకు గాను అన్ని రకాల సహాయ సహకారాలు మేము అందిస్తాము. ఏదైనా ఆదోని రైల్వే స్టేషన్ పరిధిలో సమస్యలు ఉంటే ప్రజలు మా దగ్గరకు వస్తే వాటిని పరిష్కరించే దిశగా మేము ముందుకు పోతామని కూడా తెలియజేస్తున్నాము. మాకు ఈ యొక్క ఎస్సిసి మెంబర్గా గుర్తించినందుకు మేము శాయశక్తులా పనిచేసి ఆదోని రైల్వే స్టేషన్ అభివృద్ధికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. నా పేరు ఆదూరు విజయకృష్ణ.
స్టేషన్ కి సంబంధించిన ఎటువంటి మౌలిక సదుపాయాల సమస్యలు ఏమైనా నేరుగా మీకు సంప్రదించవచ్చా?
తప్పకుండా స్థానికంగా ఉండేటువంటి ప్రజలందరూ కూడా రైల్వే స్టేషన్ సంబంధించి మౌలిక వసతులు కావచ్చు, ఇతరత్ర ఏ సమస్యలను కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము గుంతకల్ రైల్వే స్టేషన్ ద్వారా మేము ఆ సమస్యను పరిష్కరించేదానికి కృషి చేస్తాం.
అయితే స్టేషన్ లో నార్మల్ ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువగా బాటిల్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఇవైతే అమ్ముతున్నట్టు చాలా మంది ప్రజలు కంప్లైంట్ చేస్తున్నారు. మరి దీని పట్ల మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
గతంలో అమ్మేవాళ్ళేమో కానీ తర్వాత ఇది సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరిగింది కేంద్ర ప్రభుత్వము. ఈ రోజు మనం ఇప్పటికిప్పుడు వెళ్ళి చూసినా కూడా ఎంఆర్పి కన్నా పై రేట్లు అయితే ఏం అమ్మట్లేదు. ఒకవేళ నిజంగా అలాగా లోపల ఏదైనా జరుగుతున్నట్టుంటే మా దృష్టికి తీసుకుని వస్తే మేము తప్పకుండా యాక్షన్ తీసుకునే దానికి ప్రయత్నం చేస్తాం.
మీ పేరు?
Aduru Vijayakrishna, station consultative committee, Adoni railway station.